పశ్చిమ దేశాల అండ చూసుకుని రెచ్చిపోతున్న ఉక్రెయిన్‌పై రష్యా దాడులు మరింత తీవ్రతరం చేసింది. ఇప్పటివరకు పుతిన్ దళాలు ఎంతో సంయమనంతో దాడులు చేస్తున్నాయి. కానీ ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ దానిని రష్యా చేతకానితనంగా చూస్తున్నాడు. అమెరికా, పశ్చిమ దేశాలు అందించిన ఆయుధాలతో రష్యా భూభాగంలో దాడులు చేస్తూ అమాయకుల ప్రాణాలు బలిగొంటున్నాడు. ఇది పుతిన్కు తీవ్ర ఆగ్రహం తెప్పించింది. ఇక ఎంతమాత్రం ఉపేక్షించేది లేదనే రీతిలో ఉక్రెయిన్ నగరాలపై క్షిపణుల వర్షం కురిపిస్తున్నాడు. దాదాపు 4 నెలల విరామం తర్వాత ఉక్రెయిన్ రాజధాని కీవ్పై రష్యా క్షిపణులతో విరుచుకుపడింది. సోమవారం ఉదయం నుంచి పలు నగరాల్లోని మౌలిక వనరులు, విద్యుత్ వ్యవస్థలే లక్ష్యంగా వివిధ రకాలైన 40 వరకు క్షిపణులను ప్రయోగించింది. ఈ దాడుల్లో కనీసం 31 మంది చనిపోగా మరో 154 మంది గాయపడ్డారు. కీవ్లోని చిన్నారుల ఆస్పత్రి సహా పలు నివాస ప్రాంతాలపై క్షిపణులు పడటంతో భారీగా పేలుళ్లు సంభవించాయి. పలుచోట్ల మంటలు వ్యాపించాయి. రాజధాని కీవ్లోని 10 జిల్లాలకు గాను 7 జిల్లాలలో జరిగిన దాడుల్లో 14 మంది చనిపోగా పదుల సంఖ్యలో క్షతగాత్రులయ్యారు. మూడంతస్తుల నివాస భవనం పూర్తిగా ధ్వంసమైంది. మరో నగరం క్రివీ రిహ్లో 10 మంది ప్రాణాలు కోల్పోగా మరో 47 మంది గాయపడ్డారు. కీవ్లోని రెండంతస్తుల చిన్నారుల ఆస్పత్రిలోని intensive care unit, operation theatre, oncology విభాగం దెబ్బతిన్నాయి. ఆస్పత్రిలోని పదంతస్తుల ప్రధాన భవనం కిటికీలు, తలుపులు ధ్వంసమయ్యాయి. ఘటన నేపథ్యంలో ఆస్పత్రిలో వారందరినీ ఖాళీ చేయిస్తున్నారు. ఆస్పత్రిపై దాడిలో 7 చిన్నారులు సహా 16 మంది గాయపడినట్టు మేయర్ విటాలీ క్లిట్ష్కో చెప్పారు. ప్రాణనష్టం వివరాలు తెలియాల్సి ఉందని అధ్యక్షుడు జెలెన్స్కీ తెలిపారు. రష్యా ప్రయోగించిన క్షిపణుల్లో ధ్వని కంటే 10 రెట్లు వేగంగా ప్రయాణించగల హైపర్సోనిక్ కింజాల్ మిస్సైలు కూడా ఉన్నాయని ఉక్రెయిన్ ఆర్మీ తెలిపింది. మొత్తం 40 క్షిపణుల్లో 30 వరకు కూల్చివేశామని, వీటిలో కింజాల్ రకానివి 11 ఉన్నాయని పేర్కొంది. ఉక్రెయిన్కు మరింత సాయం అందించేందుకు గల అవకాశాల్ని పరిశీలించేందుకు వాషింగ్టన్లో నాటో దేశాలు మంగళవారం భేటీ అవుతున్న వేళ రష్యా భారీ దాడులకు పూనుకుందని పరిశీలకులు చెబుతున్నారు. కాగా ఆస్పత్రిపై దాడిని జర్మనీ, చెక్ రిపబ్లిక్ తీవ్రంగా ఖండించాయి. అయితే తాము ఉక్రెయిన్ రక్షణ, సైనిక స్థావరాలే లక్ష్యంగా దాడులు జరిపామని రష్యా ఆర్మీ పేర్కొంది. ఉక్రెయిన్ క్షిపణి రక్షణ వ్యవస్థల వల్లే ఆస్పత్రికి నష్టం వాటిల్లినట్టు తెలిపింది.